ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా అభయానంద, ఎంతటి భాగ్యమయా. ఆ.
నంబర్ టూ స్వాధిష్టాన చక్రము. ఆ మొదటిది మూలాధార చక్రము. అది అర్థం దాంట్లో పదంలోనే ఉంది. ఆధారము అంటే నేను కూర్చునేదానికి, శరీరం కూర్చునేదానికి మూలమైంది మూల ఆధారం. కొంచెం పైన స్వాధిష్టాన చక్రం ఉంటుంది. మూలాధారము పైనను గుహ్యమున అర్ధ చంద్రాకారము తెలుపు రంగున నుండును సాకేతు స్వాధిష్టాన చక్రము. బ్రహ్మాధిపత్యమందు జలతత్వ రుచులు తెలియుట కొరకును నాలుకే ప్రధానంగా వంబీజ ఇచ్ఛా శక్తి చేతను ఆరు వేల హంసలు నైష్టిక భక్తితో బ్రహ్మార్పణం. ఇది జననేంద్రియం అని. పునరుత్పత్తి స్థానమైనటువంటి జననేంద్రియంలో గుహ్యమున గుహ్యంలో ఉంటుంది, గుహ్యంలో ఉంటుంది ఈ చక్రం. దీనికి స్వాధిష్టానము అని పేరు. స్వాధిష్టానము అంటే స్త్రీని పురుషుడు, పురుషుని స్త్రీ స్వాధీనం చేసుకుంటే పునరుత్పత్తికి అవకాశం ఉంటుంది. ఈ పునరుత్పత్తికి అవకాశం ఉండేటువంటి చోటుని సృష్టి అంటారు. దానికి బ్రహ్మ అధిపతి అంటారు. సృష్టికర్త బ్రహ్మ అక్కడ ఉన్నాడు. కాబట్టి స్వాధిష్టాన చక్రం అంటే పునరుత్పత్తికి ఉపయోగ. పునరుత్పత్తి జరగాలంటే ముందే వ్యర్థ పదార్థం బయటికి పోవాలి. అంటే ముందు మరణాన్ని మళ్ళీ జననాన్ని సూచన చేస్తుంది తారకం. క్లియర్గా ఉంచండి. ఇప్పుడు మూలాధారమైంది, స్వాధిష్టానమైంది. మూలాధారానికి ఇరవై ఒక్క వేల ఆరు వందల్లో ఆరు వందలు పోయింది, ఇరవై ఒక్క వేలు ఉంటుంది. అందులో ఆరు వేలు ఎక్కువ దానికే చూడండి, ఆరు వేలు దేనికి ఖర్చు అయింది? స్వాధిష్టాన చక్రం దగ్గర ఖర్చు అయింది. అక్కడ చక్రం లేదు, ఇప్పుడు చెప్పినటువంటి క్రియలు జరుగుతుంటాయి. నెక్స్ట్ మణిపూర చక్రం బొడ్డు దగ్గర ఉంటుంది. నాభి, నాభిస్థానమునందున త్రిభుజమై నలుపు రంగున నుండును విష్ణువది దేవతగా సాకేతు మణిపూరకంబుండును. అగ్నితత్వంబుగాను వికారముల గుర్తించుటకు వీలుగా రంబీజ ప్రధానంగా కంటిలో జ్ఞాన శక్తి గనలరును.
ఆరు వేల హంసలు అవధాన భక్తితో విష్ణుర్పణం. ఇందాక ఎవరో చెప్పారు చక్రం గురించి, నాకు ఎవరైనా గుర్తులేదు కానీ అవునండి బొడ్డు నుంచి రావాలి కదా మాట అంటారు. ఉదయం PUJA చేసి ఆ అమ్మగారు చెప్పారు, అందుకని నేను చెప్పాను మీకు, అమ్మ మాట మాట్లాడి మనం అలసిపోయేటప్పుడు మణిపూర చక్రాన్ని మీరు ఎక్కువ ఒత్తిడికి గురి చేస్తున్నారు. మణిపూర చక్ర మణిపూరక చక్రానికి ఒత్తిడి ఎక్కువ అవుతుందని మళ్ళీ నేను పోయి కూర్చొని నేను అది చదివితే అమ్మగారు సద్గురువైన మహా చెప్తాడు, కొంత రిలీఫ్. కాబట్టి ఆ మణిపూరక చక్రం ఉండేది నాభి ఉండే ప్లేస్లో, శరీరానికి సెంటర్ పాయింట్. మొత్తం ఆరు చక్రాలు కదా, ఇది మూడో చక్రం, దీన్ని మధ్య మధ్య. ఇది జ్ఞానశక్తి అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. జ్ఞానశక్తి ఏ మాట మాట్లాడినా అక్కడి నుంచే తయారై వస్తుంది మనకు మాట. కాబట్టి ఇది విష్ణువుకి అర్పించడం జరిగింది. బ్రహ్మ అంటే పుట్టించేవాడు, మూలాధారం వ్యర్థ పదార్థాలు బయటికి పోయేది, స్వాధిష్టానం జననేంద్రియానికి పుట్టుకకు సమర్పించింది. నెక్స్ట్ మణిపూరక చక్రము పోషణకు సంబంధించింది, పోషణకు సంబంధించింది. ఆ నెక్స్ట్ అనాహత, అడ్డు లేకుండా విస్తీర్ణం. హృదయస్థానమునందున షట్కోణ బంగారు వర్ణంబుతో రుద్రాధిపత్యమందు అనాహత చక్రమై అలరుచుండు. ఎంబీజ ప్రధానముగా చర్మము స్పర్శలను తెలుసుకును, వాయుతత్వము వలనను శక్తిలో ఆది శక్తిగా నెరుగును. ఆరు వేల హంసలు భవభక్తి రుద్రునకు సమర్పణం. అనాహత చక్రము చూడండి, మణిపూరక చక్రము పోషణకు, అనాహత చక్రము రుద్రుడు. పంచభూతాలు కూడా వరుసగా వస్తాయి చూడండి. ఇక్కడ స్వాధిష్టాన చక్రంలో జననం అనా బ్రహ్మ, ఇక్కడ విష్ణువు, ఇక్కడ రుద్రుడు, త్రిమూర్తులు చూడండి. రుద్రుడికి ఏం పని? నశింపజేసేటువంటి పని, లయింపజేసేటటువంటి పని. ఇక్కడ దీనికి ఎంబీజం ప్రధానం, శక్తుల్లో ఆదిశక్తి దానికి ప్రధానం అని చెప్పారు. తర్వాత విశుద్ధ చక్రం, విశుద్ధ చక్రం ఆరు చక్రాల్లో ఇప్పుడు ఎన్నో చక్రం? ఐదు, ఐదు కదమ్మా, ఐదోది ఎక్కడ ఉంటుంది? ఐదు కంఠంలో ఉంటుంది, కంఠంలో ఉంటుంది. కంఠస్థానమునందున మధ్యలో గుండ్రని స్ఫటిక వర్ణం ఈశ్వరుడు అధిపతిగను విశుద్ధ చక్రమై అలరుచుండు. అంబీజ ప్రధానముగా చెవులతో శబ్దము గ్రహించును, ఆకాశతత్వంబున శక్తిలో పరాశక్తిగా నెరుగుము. స్వానంద భక్తితోను ఒక వెయ్యి హంసలు శివార్పణం.
ఆకాశతత్వమే ఈ యొక్క విశుద్ధ చక్రం. అందుకే ఆయన ఎవరు శివుని కంఠంలో ఆ గుర్తు పెట్టింటాడు. ఏం గుర్తుది? మామూలుగా విగ్రహాల్లో ఇక్కడ పెట్టింటాడు గుర్తు, ఇక్కడే ఉంటది ఆయన కంఠంలో మచ్చ, విషం ఉంటది. ఆ ఆయనైతే ఆయన కంఠంలోనే విషం పెట్టి, విషం ఏం చేస్తుంది? మనిషిని చంపేస్తుంది. విషాన్ని ఎవరు చంపుతారు? అది ఇప్పుడు ఇలా ఇక్కడ చాలా ఇంపార్టెంట్, విశుద్ధ చక్రం దగ్గర చాలా ఇంపార్టెంట్ చూడమ్మా. పాము కరిస్తే విషం మనిషిని చంపేదానికి పనికి వస్తుంది. పాములో ఉండేటటువంటి విషం పాముకి ప్రమాదకరం కాదు, అవునా? పాములో ఉండే విషం పాముకి ప్రమాదకరం కాదు, అవునా? అట్లా సృష్టికర్తకు విషం ఏం చేయదు, అతనికి మరణము లేదని తెలియటకే ఇక్కడ మనకు విషం. అతను సావడు, ఎందుకంటే పుట్టింటే కదమ్మా. తల్లిదండ్రులు లేరు అనాదా? తల్లిదండ్రులు లేదంటే ఏమర్థం? పుట్టుక లేనివాడు అని అర్థం, అంతటా ఉండేవాడు అని అర్థం. ఆయన అనాథ, నేను దిక్కుండేవాడు అని అట్ట కాదు. అవును, విష్ణు సహస్రనామాల్లో అనాది నిధనం ఆ పదం కూడా ఉంది. ఆయన అనాది అంటే అర్థం ఏంటంటే ఆది కాదు అని అర్థం. అనాథ నిధనో దాత విధాత ధాతురుత్తమ అని ఉంది విష్ణు సహస్రనామాలో కూడా. అనాది అంటే ఏంటంటే అసలు మొదలు అనేది లేదు, మొదలు ఉండేదానికే చివరి ఉంటుంది, మొదలు లేని దానికి చివరి కూడా ఉండదు. కాబట్టి సమిష్టిలో దీన్ని చూపిస్తున్నారు మనం. సమిష్టిలో ఉండేటువంటిది ఇదే అని మనం ఇక్కడ రాను రాను డెవలప్మెంట్ చూడండి. కాబట్టి స్వానంద భక్తితో ఒక వెయ్యి హంసలు, దీన్ని నాకు శ్వాస ఆడుతున్నప్పుడే నేను నా కంఠంలోనే దానిని గుర్తిస్తే ఆ గుర్తించిన వాడే శివుడు అవుతున్నాడు. నమ శివాయ నవే ఈ దేహము నమ్మరాదు గదవే. అక్కడ చెప్తారు పెద్దానికి శివ శివ అని హరహర అని చెప్తూ ఉంటారు. ఏమి శివ శివ హరహర అంటే ఈ జనన మరణాలు అనేది అంత పరిపక్వత చెందుతూ వస్తే అతనికి లెక్కలేదు, అంత పరిపక్వత చెంది ఉంటాడని అర్థం. అప్పుడు అతని నుంచి ఆజ్ఞలు బయలుదేరుతూ ఉంటాయి. అదే ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం ఆరు ఆరు చక్రాల లోపే జనన మరణాలు. సహస్రారాన్ని చేరిన వాడికి జనన మరణాలు లెక్క ఉండవు. ఆజ్ఞాచక్రం భ్రూమధ్య, భ్రూమధ్య స్థానమందు త్రిభుజమై మాణిక్య వర్ణంబున సదాశివుడాధిపత్యం ఆజ్ఞా చక్రమని చెప్పబడును. భ్రమచేత భ్రమసినావు భ్రమసిన నీ మనసే ప్రధానము.
ఆజ్ఞాచక్రంలో నేను ఆజ్ఞ జారీ చేస్తున్నాను అనేది వ్యష్టి, ఆజ్ఞ నా చేత జారీ చేయబడుతుంది, నేను ప్రకృతి కర్తను అనేది సమిష్టి. ఈ రెండు భావములు లేకుండా ఉండేవాడు సహస్రారంలో ఉంటాడు, వాడు కర్తే కాదు. కాబట్టి ఆజ్ఞాచక్రం సంకల్ప వికల్పాలు తెలిసిన నీకు నీవే మూలము. సంకల్ప వికల్పం అనేది అతనిదే, సంకల్పము వికల్పము కానిది సహస్రారం. సహస్రారంలో వస్తారు, చెప్తారు ఆ విషయం. బీజరహితుడు నీవయా, నీకును మూలమే లేదు లేదు. ఈ చక్రాలు లేవు, నీకు మూలము లేదు. చక్రాలు ఉన్నట్టు ఎందుకు తెలియజెప్తున్నారు నీకు అంటే, సృష్టి చక్రం అనేది సృష్టికి పరిమితమైంది, సృష్టికి అతీతమైన నీకు చక్రాలు లేవు, ఇవంతా లేవు. ఇవన్నీ సాధనలో చెప్పారు కాబట్టి దాని వివరం చెప్పాల్సి వస్తుంది. సమరస భక్తితోనూ ఒక వెయ్యి హంసలు నీ కర్పణం. ఎవరు కర్పణం? శ్వాసిస్తున్న వాడికే. ఆజ్ఞా చక్రంలోనే సమిష్టిని తెలుసుకోవాలి. నీకు అర్పణం అంటే శ్వాసిస్తున్నవాడే. ఇందాక అధిదేవతలంతా వేరే వాళ్ళు అనుకున్నారు, ఇప్పుడు అధిదేవతలంతా నీ శరీరంలో. ఉమ్ అమ్మగారు అడిగినటువంటి బయట గణపతిని పూజించేదంతా కూడా నన్ను నేను తెలుసుకోవడానికి, నా శరీరాన్ని నా తత్వాన్ని లేని నా రాకపోకలను తెలుసుకోవడానికే. అరే ఇంత స్పష్టంగా తయారు చేసి అందంగా తయారు చేసిన విగ్రహాన్ని మూడు రోజులకంతా తయారు చేసి నీళ్ళలో కలిపేసినావే, ఆ విగ్రహం ఏమైనా ఏడ్చిందా? మరి నేను మాత్రం ఎందుకు ఏడ్చేది? నేను చచ్చిపోతానని ఒక ఏడుపు, నా వాళ్ళు చచ్చిపోతారని మరొక మరొక ఏడుపు, నా బంధువులు ఎవరైనా చచ్చిపోతే మరొక ఏడుపు, ఇంకొకరు చస్తే మాత్రం ఏడ్చేది లేదు.
చక్రాలు చక్రాలు చెప్పలేదు.
షట్చక్రాలు చెప్పానమ్మా, ఒకసారి చూసుకోండి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతము, విశుద్ధం. ఆజ్ఞాచక్రం ఇప్పుడు చెప్పింది ఆరు. మళ్ళీ చెప్తాను. మూలాధారం ఎంచుకోండి. మూలాధారం అమ్మ
అక్షరాలు చెప్పలేదు. నమశివాయ ఉంది అక్కడ, అక్షరాలు చెప్పలేదు. యాభై అక్షరాలనే చక్రాలకు చెప్తారు కదండి. యాభై అక్షరాలు ఓంకార యాభై
అవన్నీ ఆ అవునవును వచనంలో ఉంది అది, నేను అవి గేయంలోకి తీసుకోలేదు. నెక్స్ట్ ఆజ్ఞా చక్రం అయింది కదా. ఇప్పుడు సహస్రారం. సహస్రారం సహస్రారం అనేది ఎవరి స్థానము? గురుమూర్తి స్థానం. అందరిలో ఉండేది ఒకే గురుమూర్తి, అంతమంది గురువులు ఉన్నారా? అది అది ఇక్కడ ముఖ్యం మనం, అది చాలా ముఖ్యమైన పాయింట్. మూర్ధన స్థానమునందున నిరాకార శుద్ధ స్ఫటిక శుద్ధమై స్ఫటిక వర్ణం గురుమూర్తి అధిదేతగా ఊర్ధ్వమై ఉన్నట్టి సహస్రారం ఓంకార బీజంబుతో సహజాత్మ తెలిసి ఆనందించయా.
సహజాత్మ తెలిసి, సహజాత్మ తెలిస్తే జనన మరణాలకు అతీతంగా నువ్వే ప్రవర్తిస్తావు. పరమైన భక్తి, ఇహమైన భక్తి కాదు, పరమైన భక్తితోనూ నీ వెయ్యి హంసలతో గురువర్పణం. నీ వెయ్యి హంసలతో నీకు నువ్వుగా పూర్తిగా నిన్ను గురువుకు దక్షిణగా సమర్పిస్తే అప్పుడు సహస్రారంలో గురువుగా నువ్వు ప్రవర్తించేమే. గురుమూర్తికి దక్షిణగా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఎవరిది? ఆయనదే కదా. అట్లా ఇప్పుడు నాకేడుంది మూలం మీరే చెప్పండి. ఇప్పుడు పూజారి వెంకటేశానికి మూలమే కనపడలేదు, మళ్ళా వీడికి ఒక దిక్కు, మళ్ళా వీడికి ఇంకేదో కావాలా, ఏం ఆ చిత్రం. పూజారి వెంకటేశానికి ఎప్పుడు మూలం లేదో వీళ్ళకంతా మూలం ఉంటుంది మళ్ళా. ఇది వరుసగా తెలియాలి. ముగిస్తాను, ఇంకెంత టైం? ఓన్లీ ట్వంటీ మినిట్స్, చివరి ఇరవై నిమిషాలు ముగించేస్తాను. అంటే ఐదు నలభై ఐదు టైం. అబ్బబ్బ ఏమో నాకు మిమ్మల్ని చూస్తా ఉంటే టైం అయితే లేదు. అంటే ఆరులోపు ముగించేస్తాను, ఆరులోపు ముగించే. మూలమే లేని నీవు నీ సకల నేరాలకు మూలము. అమ్మ ఓ టైం అయిపోయింది, బయలుదేరు.
స్కూల్ నుంచి వచ్చేస్తారు.
ఓకే ఓకే ఓకే, పర్వాలేదు, వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. అమ్మ మీ మీ యొక్క దైనందిన కార్యక్రమాలు ముఖ్యం కదా. కర్మమే జనులకు దైవము. ఏం పర్వాలేదు, వెళ్ళరండి. మూలమే లేని నీవు నీ సకల నేరాలకు మూలము. మూలము లేని అబద్ధపు గుర్తే అన్ని నేరాలకు మూలం. ఏమ్మా? సగుణ నిర్గుణమైనది, సర్వ జగములకు ప్రభువైనది, సర్వంబు నెరుగు ఎరుక, దీనికి పరమైనదే గురువని. ఇక్కడ చెప్తా ఉండే పరము ఇహ పరములను మీరిన పరము. గురు మధ్య స్థితం విశ్వం, విశ్వమధ్య స్థితం గురువు అన్నారు కదా. గురు మధ్య స్థితం విశ్వం అంటే అచల పరిపూర్ణంలో ప్రపంచము ఉన్నట్లు ప్రపంచీకుడికి తెలుస్తుందని అర్థం. ఇప్పుడు విశ్వమధ్య స్థితం గురువు అంటే దేహం ధరించినప్పటికీ ఆయనకి ప్రపంచం లేనిదే. అమ్మ సరిపోయినా? ఇంకోసారి క్లియర్ చెప్పు. గురు మధ్య స్థితం విశ్వం, విశ్వమధ్య స్థితం గురు. గురు మధ్య స్థితం విశ్వం అంటే అచల పరిపూర్ణంలో లేని ప్రపంచం ఉన్నట్లు తెలియబడేది ప్రపంచానికి ఆ తాదాత్మ్యత చెందిన వాడికి మాత్రమే. ఇప్పుడు విశ్వమధ్య స్థితం గురువు అంటే ఒక శరీరం ధరించి మనతో మాట్లాడుతూ ఉంటే కూడా అతనికి ప్రపంచం యొక్క భ్రాంతి లేదు. అది ఇక్కడ సహస్రారంలో.
ప్రత్యక్ష ప్రమాణము. ఇది ప్రత్యక్ష ప్రమాణంగా తెలియాలి, సాక్షాత్తుగా తెలియాలి. సాక్షాత్తు అంటే కంటి ముందరనే, కంటి ముందరనే మనం ఏదైతే చూస్తామో అది నాకు సాక్షాత్కారం అయినప్పుడు అది నేనుగా తెలియాలి. ప్రత్యక్ష ప్రమాణముగా తన గురువు చే తెలిసినతడును. బాగా గమనించండి. ప్రత్యక్ష ప్రమాణముగా తన గురువు చే తెలిసినతడు ఎరుకనంటని ప్రభుడయ్యా అతడినే గురువని తెలియవయ్యా. ఇప్పుడు అపరోక్షమైనాడా? ఎవరైతే గురువు కోసం వెతికినాడో వాడు గురువు అని తెలియలే. గురువు కోసం వెతికిన వాడు గురుడని తెలియబడెను. అతనికి గురు శిష్యులు కనిపించుటలేదు. సహస్రారం ఫలితం. హృదయ గ్రంథిని జగతిలో, హృదయ గ్రంథిని జగతిలో తీర్చగల పరమ పురుషుడు గురువని మాటలన్నీ మానినా ఈ మరుగు తెలియుటే పరమ గమ్యం. నేను ఈ పుస్తకాన్ని ఈయన ఎందుకు ఎంచుకున్నానంటే సాంఖ్యంలో సూచన పరిపూర్ణం చేస్తాడు, తారకంలోనూ PARIPURNA సూచన చేస్తూ అటు చెప్తేనే అది. అందుకని నాకు అనుభవానంద స్వామి సాహిత్యం అంటే బాగా నచ్చినటువంటి. అవధూత స్వామి సాహిత్యం తరువాత అనుభవానంద స్వామి సాహిత్యం కూడా అదే విధంగా నాకు నచ్చుతుంది. చివరిగా ఈరోజు తారకాన్ని ముగిస్తామని, తారకాన్ని కంప్లీట్ చేస్తాం. అమాస్క రేపు పిండ బ్రహ్మాండంబులు రెండు నీ అఖండ మాయే కదా. పిండ బ్రహ్మాండంబులు రెండు నీ అఖండ మాయే కదా. మూలం లేని గుర్తుదే మూలం. సర్వమండలంబులు నీ నా కుండలి శిఖరాగ్రము, నీ అనుభవం వేగదా నిండైన భ్రమ రూపము నువ్వయ్యా. బ్రహ్మాండ భాండంబుల నిండిన సాక్షియు నువ్వేనమ్మా. సర్వలోకంబులన్నీ నీలోకి లయముగా కొన్న ముందే. ఎంత ఇంపార్టెంట్ చూడండి. అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు గడియక ముందే ఎన్ని జన్మలెత్తినా గురుమూర్తి వినా నాకు జన్మరాహిత్యం తెలియబడదు. అందుకని నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు అని చెప్పడం కేవలం ఈ యొక్క సూర్యుడు, చంద్రుడు, భూమి మూడు అనుసరించి చెప్పడమే. నిజానికి కాలం అనేది శూన్యం, శూన్యాతీతుడు గురువు. ఉన్న నిజ దైవంబును చూసిన శివజీవ భేదమేది. అనుభవానందుల దగ్గర నేర్చుకున్నాను నేను ప్రశ్నించడం కూడా.
తేడా లేదు.
వేదం ఏది?
ఏది
జీవుడే శివుడాయే. ఆ స్థితి నుంచి గురుమూర్తి దగ్గరికి పోతే జీవ శివైక్యం అనేది లేనిదయ్యే.
లేదు.
ఆ అది అదే సూచన.
రెంటిని ఏకంబుగా నీలోనే గ్రహించి చూడవమ్మా, భవనాశ స్థితి లేకను నిరతము ఉన్నట్టి నిజ దైవము అవలోకనము చేసిన జగయుగము నీకు లేనే లేదమ్మా, భ్రాంతులే లేని నీకు సాకేతు చావు పుట్టుకలు లేవు. కాబట్టి చావు పుట్టుకలు అనేవి కేవలం ఆ పేరుకు సంబంధించిన తాదాత్మ్యత చెందగా. కాబట్టి ఈరోజు మనం సాంఖ్యంలో లెక్క తేల్చుకుని తారకంలో దాన్ని పరిశీలించి స్పష్టంగా మనం జన్మరాహిత్యానికి అచల PARIPURNA రాజయోగమే రాచబాట అని ఈరోజు మనం చాలా స్పష్టంగా తెలుసుకుని అతి రహస్యమై సర్వోత్తమమైనటువంటి అతి రహస్యమై సర్వోత్తమమైనటువంటి ఈ మార్గంలో ప్రారంభకులకు ప్రారంభకులకు సాంఖ్యము, తారకము, అమనస్కం మూడు స్పష్టంగా తెలుసుకున్న తర్వాతనే PARIPURNA బోధకు పోవాలని నిన్న మీరు చెప్పడం వల్ల ఈరోజు మనకు చాలా స్పష్టంగా సద్గురుమూర్తి తెలియజేశారు. చివరగా రాజయోగంబు ముక్తికి రాజపథము, రాజగుహ్యంబు పరమంబు రాజవిద్య, అది మూడు విధంబుల నలరుచుండు సాంఖ్య తారక సదమనస్కములనంగా అని సీతారామాంజనేయ సంవాదంలో కూడా ఇదే విధంగా స్పష్టంగా తెలియజేశారు. ఇప్పుడు ఏమన్నా ఉంటే జై
మహారాజు की జై, జై సద్గురు మహారాజు की జై, జై సద్గురు మహారాజు की జై.
జై. ఇంకా ఆరు గంటలకు ఎంత టైం ఉంది? ఇంకా పదహైదు నిమిషాలు మాత్రమే ఉంది. ఇక్కడికి మనకు సాంఖ్యము తారకం పూర్తవడంతో ఈ రోజు తరగతి పూర్తయింది. ఇంకా ఐదు నిమిషాలు ముందే ముగించేద్దాము. పది నిమిషాలు సమప్. రెండు రోజులు మనకు పూర్తిగా సత్సంగం జరిగింది కదా. ఈ రెండు రోజుల్లో మనం ఏం నేర్చుకున్నాము, మీ ప్రతిస్పందన ఏంటి అనేది ఏదైనా చెప్పి చివరిగా కొన్ని తత్వాలు మంగళహారతులతో పది నిమిషాల్లో ముగించేసి మైక్ ఇచ్చేయండి వాళ్ళకి,
రేపు రేపు మనకి కూడా
అమ్మమ్మ ఎక్కువ అది వేసేయండి.
చెప్పండి
రిమోట్ మైక్ వాళ్ళకి ఇచ్చేసి పది నిమిషాలు మనం ఈ తెలుసుకున్న దాంట్లో ఏదైనా ప్రశ్నలు ఉన్నా ఇవ్వండి
కావాలంటే మీకు అడిగినది అంటే.
క్లియర్గా. ఉదయము నేనెవరు, నాకు శరీరం ఎలా వచ్చిందని చెప్పిన దానికి సాంఖ్యం సమాధానం చెప్పింది. ఆ నేను మూలము లేని గుర్తును అని తారకం నిరూపించింది. ఆ అమ్మ నేనెవరు నేనెలా కలిగింది అనేది సాంఖ్య సమాధానం చెప్పింది. తారకం ఈ నేను అని గుర్తెరుగుతున్న దానికి మూలమే లేదని తారకం నిరూపించింది. ఆ తన రకం తారకం.
నేను వేస్తూనే ఉంటాను.
కాబట్టి తారకంలో తరించవలసింది ఏమంటారు, సాధకుడే, అభ్యర్థియే. కాబట్టి ఎప్పుడు కూడా PARIPURNA BHODHA అనేది చెప్పేవాడి పైన కానీ వినేవాడి పైన కానీ రాదు. సాధకుడు యథాతథంగా ఎవరికి వాళ్ళు అపరోక్షానుభూతి చెందాలి.
అది ఆన్ చేసి ఉందండి అక్కడ.
శుక్లాంబరధనంకి చక్కగా ఈరోజు భావం అద్భుతంగా చెప్పించారు, సంతోషం. ఇచ్చేయండి, పది నిమిషాలు మాత్రమే ఉంది. సమప్ దీన్ని ఏమంటారంటే పునరాలోచన, పునర్ అడగవచ్చు నువ్వు కూడా.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.